చల్ మల్కాజిగిరి జిల్లా నాగలలో బిజెపి ఘనంగా సంబరాలు బిజెపి మున్సిపల్ అధ్యక్షుడు నాగరాజ్ యాదవ్ ఆధ్వర్యంలో భారీగా నిర్వహించిన వేడుకలో కార్యకర్తలు నినాదాలతో ప్రాంతం మొత్తం మార్మోగించారు బీహార్లో బిజెపి విజయం దేశవ్యాప్తంగా ఉత్సాహం రేపింది తాజా ఎన్నికల ఫలితాలు చూస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంపై ప్రజల విశ్వాసం రోజురోజుకు పెరుగుతోందని నాయకులు స్పష్టం చేశారు మాజీ మున్సిపల్ చైర్మన్ కౌకుంట్ల చంద్రరెడ్డి మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో తెలంగాణలో కూడా బిజెపి బలంగా ఎదుగుతుంది ప్రజలు మార్పు కోరుకుంటున్నారు అభివృద్ధి కోసం బిజెపి తప్ప మరో మార్గం లేదని ప్రజలు నమ్ముతున్నారు అని తెలిపారు భారీగా హాజరైన కార్యకర్తలు బాణసంచా పేల్చి మిఠాయిలు పంచుకుని సంబరాలు జరుపుకున్నారు ప్రాంతం మొత్తం పండుగ వాతావరణంగా మారింది ఈ కార్యక్రమంలో మాజీ జడ్పిటిసి మునిగంటి సురేష్ జిల్లా సీనియర్ నాయకులు మున్సిపల్ నాయకులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు కాంగ్రెస్ పార్టీ కేవలం ఐదు సీట్లకు మాత్రమే పరిమితమైంది దీని బట్టి మనం ఆలోచించవచ్చు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకి ఎంత హీనంగా తయారవుతుందో కావున ప్రజలందరూ భారతీయ జనతా పార్టీని స్వాగతిస్తున్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పాలనని ప్రతి ఒక్కరు స్వాగతిస్తున్నట్టు తెలియజేస్తున్నాను ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి బీజేపీ కుటుంబ సభ్యులకు నాయకులకు అందరికీ ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ జెడ్పీడీ సభ్యులు సురేష్ అన్న గారు మాట్లాడవలసిందని ముందుగా ఆర్ రాష్ట్ర ప్రజలందరికీ బీజేపీ కుటుంబ సభ్యులందరికీ ఆ రాష్ట్ర ప్రజలందరూ కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు కంగ్రాచులేషన్ చెప్తా ఉంటాం ఎందుకంటే బిఆర్ ప్రజలందరూ కూడా చాలా తెలివి తల్లు కనుక ఈ యొక్క మన ఎన్డీఏ కుటుంబని ఇంతకుముందు కూడా నాలుగు పిరియడ్లు కూడా చేసి ఈ ఐదో పీరియడ్ కూడా ఘన సాధించింది అంటే నాటెడ్జో కాదు అదేవిధంగా అతి తక్కువ మెజార్టీ తోటి కాదు దాదాపు రెండు వందల పై అసెంబ్లీ స్థానాన్ని కన్స్రోల్ చేసుకొని రెండు వందల ముప్పై స్థానాలకు గాను రెండు వందల పైచి స్థానాలు కలసం చేసుకొని ఈరోజు ఘననీయం సాధించాలని చెప్పుకోవచ్చు అదేవిధంగా రేపు నెక్స్ట్ కూడా పశ్చిమ బెంగాల్ టార్గెట్ ఆ తర్వాత కర్ణాటక టార్గెట్ ఆ తర్వాత తెలంగాణనే టార్గెట్ అని ఈ యొక్క మీ అందరు ముంగట నేను చెప్తా ఉన్నాను అదేవిధంగా ముందు కూడా బీజేపీ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ కూడా ఏకతాటిపై ఉండి కలిసిమెలిసి ప్రతి ఎలక్షన్ ను ఆశాభాష తీసుకోకుండా ఖచ్చితంగా మనం కృషి ఎన్నికలపై ప్రజలపై ప్రజా సమస్యలపై ఎప్పటికప్పుడు దృష్టి సారించి మనము వెలగాలని కోరుతూ అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కొత్త అసెంబ్లీ సీటు జూస్లో తెలిసి ఇవాళ ముఖ్యమంత్రి మొదలుకొని ఒక ఎమ్మెల్సీ ఎమ్మెల్యే వరకు కూడా పెద్ద ఎత్తున మీటింగ్ చేసి ఎట్లా సఫరాలు చేస్తా ఉన్నారు కానీ మనం ఒక రాష్ట్రపక్షణ కానీ మనకు ఇంకా జరుపుకోలేము అయినా కానీ ప్రజలంతా గాయిస్తారు తప్పకుండా నెక్స్ట్ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి కైన వృద్ధి చెప్తారని కూడా తెలియజేస్తాం అదేవిధంగా బీఆర్ రాష్ట్రంలో అరవై ఒక్క స్థానాలు అసెంబ్లీ సీట్లు కాంగ్రెస్ పార్టీ తీసుకుంటే ఈనాడు గెలిచి అక్కడ ఐదులోనే నీరున్నది ఎన్ని వస్తే ఇద్దరు చెప్పులు పోతే కాంగ్రెస్ పార్టీ వీలైనట్లో వెళ్ళిపోతూ ఉందని దయచేసి మనం మనమంతా కూడా కలిసి కలిసి ముందు ముందు రోజులు ఇదే విధంగా పట్టుదలతోటి కృషి చేయాలని

పేరు పైన టీఆర్ ఎలక్షన్లో ప్రెసిడెంట్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు ఈ యొక్క గెలుపు అనేది రెండు వందల పైన ఒక రికార్డు గెలుపు నరేంద్ర మోడీ గారి యొక్క అభివృద్ధికి రక్షణకు ఒక సంకేతంకి నరేంద్ర మోడీ గారి యొక్క పాలన చూసి ఈ యొక్క ఎన్డీఏ యొక్క ఒక మంచి పాలన చూసి ప్రజలందరూ ఒక విశ్వాసంతో కట్టం నట్టిన రోజు ఈరోజు ఒక ఎలాంటి చెప్పు తప్పలు పట్టినట్టు కాంగ్రెస్కు మహా గడ్బంధన్ కుట్టినట్టు వాళ్ళు పాకిస్తాన్కు ఇతర శత్రు దేశాలకు సంగూషన్ వారు చెప్పుతో పెట్టినట్టు ప్రజలందరూ కూడా మంచి బుద్ధి జంపారు ఇది నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో నితీష్ కుమార్ యాదవ్ నాయకత్వంలో బీహార్లో అత్యంత అభివృద్ధిని సాధిస్తారు అలాగే జరగబోయే ఏ రాష్ట్రంలో అయినా కానీ బీజేపీ ఖచ్చితంగా గెలుస్తుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను అలాగే విజయన్మోహన్ రెడ్డి నాగారం పట్టణం యొక్క బీజేపీ నాయకులు కార్యకర్తలు చెల్లారెడ్డి గారి యొక్క నాయకత్వంలో మనమందరం కూడా రాబోయే పని చేసి ఆధారం మున్సిపల్ పైన బాగా పని చేసి ఆధారం మున్సిపాలిటీ పైన బీజేపీ జెండాను రెపరెపలాడించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు నాగరం పట్టణం జరగాలంటూ